ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలని పగుళ్ళు రాకుండా ఎలా రెడీ చేసుకోవాలో అని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. అందుకే ఈ వీడియోలో షేర్ చేశానండి. మీరు పిండి దీపం రెడీ చేయడానికి పొడి బియ్యం పిండి అయినా తడి బియ్యం పిండి ఏది తీసుకున్నా కానీ పగులు రాకుండా ఉంటాయండి ఈ మెథడ్లో చేస్తే. ముందుగా నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా బెల్లాన్ని అలాగే అరటిపండు తీసుకొని ఒక హాఫ్ వరకు వేసుకున్నానండి. వేసుకుని తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకొని పాలు వేసుకొని మొత్తం అంతా పిండి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఎంత కావాలో మనకి దీపం తయారు చేసుకోవడానికి అంత పిండిని తీసుకొని పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని రౌండ్ బాల్ లాగా చేసుకొని మధ్యకి హోల్ పెట్టుకోవాలి. దీపం ఎక్కువసేపు వెలగాలంటే మధ్యకి హోల్ అనేది బాగా లోతుగా పెట్టుకోండి. ఇలా దీపం చుట్టూతా ప్రెస్ చేసుకుంటూ పెట్టారనుకోండి, పర్ఫెక్ట్ గా మనకి ఎటువంటి పగులు రాకుండా దీపం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ దీపానికి ఇయర్ బడ్ తో ఇలా గంధంతోను కుంకుమతోను నామాలను పెట్టుకున్నానండి. ఇప్పుడు 7 ఒత్తులు తీసుకుని వాటిని ఒకే ఒత్తుగా చేసుకుని మధ్యకి పెట్టుకుని నెయ్యి వేసుకుని వెలిగించుకుంటే ఎటువంటి పగుళ్ళు రాని వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపం రెడీ అయిపోతుంది.